వచ్చిన తర్వాత లిక్కర్ విధానం బాగుందా? గతంలో గవర్నమెంట్లో ఉన్న లిక్కర్ విధానం బాగుందా?
ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడున్న లిక్కర్ విధానం బాగుంది సార్. అప్పుడున్న విధానం అయితే బాగోలేదు. చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళం, చాలా నరకం అనుభవించే వాళ్ళం. తర్వాత మాకు మందు కావాలన్నా ఆ బ్యాండ్ అడిగితే లేదయ్యా బ్యాండ్ ఎల్లు అనేవారు. కానీ ఇవ్వండి సార్ అంటే లేదు లేదు అనేవారు.
అప్పుడు బాగుండే ఉండేదా లిక్కర్ అప్పుడు?
అంతా బాగుండేది కదా సార్. ఇప్పట్లో ఏ మందు ఇచ్చేవారో తెలియదు. ఆ ఇచ్చిన మందే తాగేసేవాళ్ళం. ఆ టైంలో తాగాలి, మాకు అలవాటు వల్ల తాగడం వల్ల మనిషికి చాలా ప్రాబ్లంగా ఉండేవాళ్ళం, చాలా ఇబ్బందికరంగా ఉండేది, చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం, పనులకు వెళ్ళకపోయేవాళ్ళం, చాలా ఇబ్బందిగా ఉండేది సార్.
ఇప్పుడు
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం సార్. మనకి మన వెళ్ళగానే మనకి ఏ బ్యాండ్ కావాలన్నా సరే గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది, అన్నీ ఉంది సార్. మనం వెళ్ళగానే డబ్బులు కూడా ఎలా ఇవ్వగానే ఇచ్చేస్తున్నారు.
అంటే గతంలో అలాగా గూగుల్ పే, ఫోన్ పే ఉండేది కదా.
అలాంటి ఉండేది కాదు సార్. అవి అడిగినా సరే డబ్బులు లేకపోయినా సరే వెళ్ళి గూగుల్ పే ఉందా సార్ అని అడిగేవాళ్ళం. అడిగినా సరే అలాంటి ఏమీ లేదు, క్యాష్ ఉంటే లైన్లో ఉండండి, క్యాష్ లేకపోతే లైన్లో ఉండదు అనేవారు సార్. చాలా చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళు సార్.
అంటే ఇప్పుడు దీని వెనకాల లిక్కర్ విషయంలో కొంతమంది స్కామ్ చేశారని అంటారు, దాన్ని వాళ్ళని అరెస్ట్ చేయడం మీరు కరెక్ట్ అని అంటారా?
సార్ ఇదే అది కరెక్టే సార్.
అంటే ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు, స్కామ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు అంటారా, కరెక్ట్ అంటారా?
తప్పు చేసిన అరెస్ట్ చేయడంలో తప్పు లేదు సార్. అది మమ్మటికి అది ఎప్పుడు కూడా తప్పు కాదు సార్. అది చేయడం గవర్నమెంట్ చేయడంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎవరైనా ఒకటేసారి తప్పు చేయకూడదు, ఏ ప్రభుత్వం అయినా సరే అందరూ ఒకలా ఉండాలి, అందరూ కూడా బాగుండాలి సార్. అది నా కోరిక.